హాయ్ అండి, Lakshmi Gaari Muchatluకు స్వాగతం. ఈరోజు వీడియోలో వైభవలక్ష్మి వ్రతం యొక్క విధానము, వ్రతం ఎలా చేసుకోవాలి, పూజకు కావాల్సిన సామాన్లు మొత్తం కూడా వివరంగా ఈ వీడియోలో మీకు చెప్తాను. ఈ వీడియోలో నేను వ్రతం చేస్తూ మీకు చూపిస్తూ వివరంగా చెప్తానండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అయితే వైభవలక్ష్మి వ్రతము 2, 4, 8, 9, 11, 21 వారాలు చేస్తారు. ముందుగా అయితే మనం సంకల్పం చేయాలి ఎన్ని వారాలు చేసుకుంటాం అనేది. వైభవలక్ష్మి వ్రతము గురువారము శుక్రవారం కూడా చేసుకోవచ్చు. గురువారం చేసేవాళ్ళు ఆఖరి వారం అయినాక నెక్స్ట్ డే రోజు శుక్రవారం ఉద్యాపన చెల్లించుకుంటారు. అదే శుక్రవారం చేసే వాళ్ళైతే ఆఖరి వారం 8 వారాలు అనుకున్నారనుకోండి, 8వ వారమే ఉద్యాపన చెల్లించాల్సి వస్తుంది. వైభవలక్ష్మి వ్రతము సాయంకాలం చేసుకునే పూజ అండి. ఉదయము మనం యథావిధిగా నిత్య పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం పూజ కోసం అయితే అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. మనకు వైభవలక్ష్మి వ్రతంకి కావాల్సిన సామాగ్రి ఎర్రటి పుష్పాలు, ఎర్రటి గాజులు, ఎర్రటివి 2 బ్లౌజ్ పీసులు, 2 కొబ్బరికాయలు, అక్షంతలు కూడా ఎరుపు కుంకుమతో కలిపిన అక్షంతలు అయితే తయారు చేసుకోవాలి. అంతేకాకుండా తమలపాకులు, మనం అమ్మవారికి ఆరతి తీయడానికి 27 తమలపాకులు, 27 ఒత్తులు నేతిలో నానబెట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని నేను చూపిస్తున్న విధంగా 5 ఎర్రటి పుష్పాలు అయితే పెట్టుకొని రెడీ పెట్టుకోవాలి. నైవేద్యానికి అమ్మవారికి ఎంతో ఇష్టమైన క్షీరాన్నంని తయారు చేసుకోవాలి. బెల్లము, పాలు, ఆవు పాలతోటి పరమాన్నాన్ని అయితే తయారు చేసుకోవాలండి. అంతేకాకుండా పంచామృతం కూడా పెట్టుకోవాలి. అయితే మనకు వైభవలక్ష్మి వ్రతం పుస్తకంలో మధ్యలో ఒక పేపర్లో శ్రీచక్రము, అమ్మవారి ఫోటో ఉంటుంది. ఆ పేపర్ని తీసి మనం ఒక అట్ట మీద కానీ ఒక లేదంటే ఫ్రేమ్ అయినా చేపించుకొని పెట్టుకోవచ్చు. మన ఇంట్లో ఉండే లక్ష్మీదేవి ఫోటోను, లక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా పెట్టుకోవాలి. ముందుగా మనము పీటను ఎక్కడ పెట్టుకుంటామో చూసుకొని నేలపైన నీళ్లు జల్లి పసుపు రాసి బియ్యం పిండితోటి అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలండి. ఆ ముగ్గు పైన పీట నుంచి పీట పైన కూడా నీళ్లు జల్లి పసుపు రాసి ముగ్గు వేసుకొని ఎర్రటి బ్లౌజ్ పీస్ని అయితే ఆ పీట మీద వేయాలి. బ్లౌజ్ పీస్ పైన కొన్ని తెల్లటి బియ్యం వేసి ఆ బియ్యం పైన అమ్మవారి ఫోటోనైతే ఉంచాలి. మనం తయారు చేసుకున్న శ్రీచక్రం ఫోటో ఉంది కదా, అది కూడా పెట్టుకోవాలి. ఆ తర్వాత కలశంని తయారు చేసుకోవాలి. కలశంలో నీళ్లు పోసి కొంచెం కుంకుమ, పసుపు వేసి ఏదైనా బంగారు వస్తువు ఆ కలశంలో వేసుకోవాలి. కలశం పైన చెంబులో తమలపాకులు కానీ మామిడాకులు కానీ ఒక 5 వేసి దానిపైన ఒక కొబ్బరికాయకి పసుపు రాసి కళ్యాణం బొట్టు పెట్టి ఆ చెంబు పైన పెట్టుకోవాలి. సేమ్ మనం వరలక్ష్మి వ్రతంకి కలశం ఎలా రెడీ చేసుకుంటామో అదే విధంగా కొబ్బరికాయ పైన రవికాయల బట్ట మాత్రం ఎరుపు రంగుదే ఉండాలండి. కనుము తయారు చేసుకొని కొబ్బరికాయ పైన ఉంచుకోవాలి.
ఆ తర్వాత మన ఇంట్లో శ్రీచక్రం కనుక ఉంటే శ్రీచక్రం కూడా పెట్టుకోవాలండి. పసుపుతోటి ముందుగా మనం గణపతిని చేసుకొని పెట్టుకోవాలి. పసుపు గణపతి ముందుగా మనం పసుపు గణపతికే పూజ చేసుకోవాలి. ఆ తర్వాత పసుపుతోటి గౌరీదేవిని కూడా చేసుకొని పెట్టుకోవాలి. గౌరమ్మ అంటారు కదా, గౌరమ్మని చేసుకొని కూడా పెట్టుకోవాలి. ఈ విధంగా పూజ సామాగ్రి అన్నీ కూడా రెడీ చేసుకోవాలండి. కొబ్బరికాయ, ప్రసాదము, పూలు, పండ్లు, నైవేద్యము అన్నీ రెడీ చేసుకున్న తర్వాత దీపాలు కూడా అన్నీ రెడీ పెట్టుకోవాలి. ఈ పూజని సాయంత్రం 6 తర్వాత స్టార్ట్ చేయాలండి. మళ్ళీ సాయంత్రం స్నానం చేసుకొని ఎర్రటి వస్త్రాలు ధరించి ఈ పూజకైతే కూర్చోవాలి. ముందుగా మనం నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గర గుమ్మానికి దీపాలు పెట్టుకోవాలి. అమ్మవారిని ఆహ్వానిస్తున్నట్టుగా గుమ్మానికి అటు ఇటు దీపాలు పెట్టుకున్న తర్వాత ఇంకా పూజలో కూర్చోవాలి. మనం ముందుగా దీపారాధన చేసుకొని ఆచమనం చేసుకున్న తర్వాత గణపతికి అయితే పూజ చేసుకోవాలి. గణపతి పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి అభిషేకం చేసుకొని అష్టోత్తరాలతోటి పూజ అయితే చేసుకోవాలి. పూజా విధానం మొత్తం కూడా మనకు వైభవలక్ష్మి వ్రతం బుక్లో ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు యూట్యూబ్లో కూడా పంతులు చేసే పూజలు కూడా ఉన్నాయి. అది పెట్టుకొని కూడా మనం పూజ చేసుకోవచ్చు. అదైతే ఇంకా ఈజీగా ఉంటుంది. అమ్మవారికి కాయిన్స్ తోటి, చిట్టి గాజులతోటి, వెండి పూలతోటి మనమైతే అష్టోత్తరం అయితే చదువుకుంటూ పూజ చేసుకోవచ్చండి. మనకి ఇష్టము ఏది అవైలబుల్ ఉంటే దాంతో మనం అష్టోత్తరం అయితే చేసుకోవచ్చు. అంతేకాకుండా కుంకుమార్చన కూడా చేసుకోవాలి. పూజ అంతా అయిపోయిన తర్వాత నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి మంగళహారతి ఇచ్చి నీరాజనం అయితే చెప్పాలి. ఈ పూజకైతే ఎక్కువ ఖర్చు అయితే కాదండి, ఖర్చుతో కూడిన పూజ అయితే కాదు. శుచి శుభ్రతలతోటి చేసుకునే పూజ. శుచి శుభ్రతలు అయితే చాలా ముఖ్యమండి.
కామాతను కొలిచి జయ హారతులివ్వ.
మంగళహారతి ఇచ్చిన తర్వాత బుక్కులో కథలు ఉంటాయండి. ఆ కథలు చదువుకొని అమ్మవారి పాదాలపైన అక్షంతలు వేసి మన తలపైన చల్లుకోవాలి. ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక ముత్తైదుకైతే పసుబొట్టు ఇయ్యాలి. తీర్థప్రసాదాలు కూడా ముందుగా వాళ్ళకే అందియాలి. ఈ విధంగా పూజ అయితే మనం ఎన్ని వారాలు అనుకుంటామో అన్ని వారాలు పూర్తి చేసుకొని లాస్ట్ వారం మాత్రం ఉద్యాపన చేసుకోవాలి. ఈ పూజా విధానం మొత్తం కూడా నేను మీకు చూపించానండి. ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. ప్లీజ్ లైక్ చేయండి.